ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కారు ఇది mahindra X U V five double ఉంది. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక లక్ష కిలోమీటర్లు తిరిగింది, లక్ష నలభై నలభై ఏడు వందలు తిరిగింది. బండి అయితే మంచి కండిషన్లో ఉంది, పెద్ద బండి కాబట్టి కొనుక్కోవచ్చు. ఫ్యామిలీ యూజ్డ్ కార్ ఇది, మంచిగా ఉంది, నీట్గా మెయింటైన్ చేసారు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా అయితే తీసుకోండి, కొనుక్కోండి. రిజిస్ట్రేషన్ ఫ్రీ ఉంటుంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ బండి. ఎయిర్ బ్యాగ్స్ అన్నీ మంచిగా ఉన్నాయి, కొత్తది కార్ అయితే మంచిగా ఉంది, నాన్ యాక్సిడెంట్ బండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. దాంతోపాటుగా మీరు మన వీడియోని లైక్ చేయడంతో పాటుగా కామెంట్ బాక్స్లో అయితే వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో మీకు లొకేషన్, ఫోన్ నెంబర్ రెండు ఉంటాయి. వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in. అది కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము, మీరు డైరెక్ట్ క్లిక్ ఇస్తే చాలు, దాంట్లో డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. సెవెన్ సీటర్ కార్ ఇదైతే, నాన్ యాక్సిడెంట్ బండి, ఎక్కడ స్క్రాచెస్ లేవు, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అక్కడక్కడ. టైర్లు కొత్తవి ఉన్నాయి. కాబట్టి ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొనుక్కోండి. దాంతోపాటుగా మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. వీడియోని కూడా లైక్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కార్ అయితే చాలా నీట్గా ఉంది, కొనుక్కోండి. వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.